వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. అధిక వర్షాల వల్ల పసుపు పంటకు నష్టం కలిగిస్తున్న తెగుళ్లు, దుంపకుళ్ళు, ఆకుపచ్చ తెగుళ్లను వెంటనే అరికట్టాలంటున్న శాస్త్రవేత్తలు. తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా సాగవుతున్న సుగంధ ద్రవ్య పంట పసుపు. ఈ వాణిజ్య పంట సాగులో మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండగా దాదాపు నలభై శాతం సాగు విస్తీర్ణం తెలుగు రాష్ట్రాల్లో ఉండటం గర్వకారణం. సాధారణంగా స్వల్పకాలిక పసుపు రకాలను ముందుగా అంటే మే రెండవ పక్షంలో నాటుతారు. మధ్యకాలిక రకాలను జూన్ పదిహేను లోపు నాటుకోవాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక రకాలను జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను లోపు నాటుతారు. ప్రస్తుతం స్వల్పకాలిక రకాలు పెరుగుదల దశలో ఉండగా దీర్ఘకాలిక రకాలు విత్తనం మొలకెత్తే దశలో ఉన్నాయి. అయితే అధిక వర్షాల వల్ల పసుపు పంటలో తెగుళ్ల వ్యాప్తి అధికంగా కనిపిస్తోంది. ముఖ్యంగా దుంపకుళ్ళు, ఆకుమచ్చ తెగుళ్ల వల్ల తీవ్ర నష్టం వాటిల్లుతోందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పసుపు పంటలో రైతులు ప్రస్తుతం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కర్షక మిత్ర గుంటూరు జిల్లా లాం ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ తనూజా ప్రేను కలిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
డాక్టర్ తనూజప్రియ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ రాష్ట్రాల్లో విస్తారంగా సాగుతున్న వాణిజ్య పంటల్లో పసుపు ఒకటి.
హ్మ్.
ప్రస్తుతం వివిధ దశల్లో ఉంది పసుపు. ఈ వర్షాలు అధికంగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం పసుపు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
అంటే ముందు పసుపు రైతులు కొంతమంది ఏంటంటే దాంట్లో మూడు రకాలు ఉన్నాయండి. అంటే స్వల్పకాలిక రకాలు, అదేలాగా మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు అని పసుపులో ఉన్నాయి.
ఉమ్.
అయితే స్వల్పకాలిక రకాలు ముందుగా రైతులు మే చివరి నుంచి వేసేసుకొని ఉంటారు.
ఉమ్.
అక్క అప్పుడు ఆ మే చివర వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే తెగుళ్ళు వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇదేంటంటే దుంపకుళ్ళు అనేది ఎక్కువగా వస్తుందండి. ఇది రాకుండా ఉండేదానికి అధిక వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ఎత్తుమళ్ళు వేసుకొని మనం కానీ నాటుకున్నట్లయితే దుంపకుళ్ళు అనేది రాకుండా ఉంటుంది.
ఉమ్.
రైతులు జనరల్గా ఏం చేస్తారంటే దుంపకుళ్ళు దుంప పుచ్చుతో కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
ఉమ్.
ఈ దుంప పుచ్చు అనేది ఏంటంటే ఈగ వల్ల వస్తుంది. దుంప కుళ్ళు అయితే మనకి అది తెగుళ్ళు అనేది చూసుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే వర్షాలు పడినప్పుడు ఈ పుచ్చు కూడా వస్తుంది. ఎందుకంటే ఆ ఈగకి ఇది అనుకూలమైన వాతావరణం అన్నమాట నీళ్ళు ఉన్నప్పుడు. ఈ
సాధారణంగా దుంప కుళ్ళు సోకిన ప్రాంతాల్లో ఈగ కూడా వచ్చే ప్రమాదం ఉందని చెప్తారు.
అవునండి.
ఉమ్.
ఎందుకంటే అది అనుకూలంగా ఉంటుంది దానికి. ఆ నీళ్ళు నిలబడిపోయి కింద బురదగా ఉండి అట్లా ఉంటుంది కదా, ఆ దుంప ఈజీగా ఇది అటాక్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఆ ఆ పుచ్చు ఈ వల్ల ఏమవుతుందంటే కుళ్ళు వస్తుంది. ఈ ఈగ వల్ల పుచ్చొచ్చి అప్పుడు కుళ్ళు కూడా వచ్చేసేదానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్.
ఈగ లేకుండా కుళ్ళు వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. అందుకని రెండు కన్ఫ్యూజ్ అయిపోయి మనం పురుగు కోసం ఒక మందు కొట్టుకోవాలి, కుళ్ళు కోసం ఒక మందు కొట్టాలి. అందుకని ముందు అది మనకి పుచ్చుందా లేకపోతే కుళ్ళుందా అనేది చూసుకోవాలి.
ఎలా గుర్తించాలండి?
ఎలా గుర్తించాలంటే ముందు మనం కానీ ముదురాకులు ఉంటాయి కదా, ముదురాకులు పసుపుగా మారి అది తీసి మనం ఆకు మొదల దగ్గర తీసి మనం వాసన చూసుకున్నట్లయితే ఒక స్మెల్ వస్తుంది అనమాట.
ఉమ్.
ఆ దాన్ని బట్టి ఆ వాసన కుళ్ళుడు వాసన వస్తే అప్పుడు అది కుళ్ళు అని నిర్ధారించుకోవాలా.
దుర్వాసన వస్తుంది. ఉమ్.
అది అప్పుడు కుళ్ళుకు సంబంధించిన మందులన్నీ కొట్టుకోవాలి.
ఉమ్.
అదే కానీ పురుగు అయితే ఏంటంటే మొవ్వాకు ఫస్ట్ అది అటాక్ చేస్తుంది.
ఉమ్.
మొవ్వు అప్పుడు మనం తీసినప్పుడు ఎలా అంటే ఈజీగా డిటాచబుల్గా ఉంటుంది. అదే వచ్చి మనం కానీ కుళ్ళుకు చూస్తే అట్లా ఈజీగా మొవ్వు వచ్చేయదు.
ఉమ్.
అందుకని ఇది ఈ రెండు డిఫరెన్స్ ముందు చూసుకొని మనకి రైతులు ఏంటంటే ఇది నిర్ధారించుకొని వాళ్ళు స్ప్రేయింగ్ చేసుకోవాలి, పిచికారీ చేసుకోవాలి.
అసలు దుంపకుళ్ళు రావటానికి ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయండి?
ఎక్కువ వర్షాలు పడడము, ఈ నీళ్లు నిలబడినప్పుడు మనం నీరు నీటిపారుదల వసతి లేకుండా మనము ఏవి పులక కాలువలు అనేది చేసుకుంటే అక్కడక్కడ ఇది దీని మధ్యలో పొలం మధ్యలో అప్పుడు నీళ్ళు వెళ్ళిపోతాయి కాబట్టి అప్పుడు మనకి కుళ్ళు రాకుండా ఉంటుంది. అయితే ఒకవేళ నీళ్ళు నిలబడి కుళ్ళు కానీ వచ్చినట్టు గమనిస్తే రైతులు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఒక డ్రెంచింగ్కి వెళ్ళిపోవాలి. అంటే నేల తడిచేటట్టు మనం కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేది పోసుకోవాలన్నమాట. కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఏంటంటే మూడు గ్రాములు ఒక లీటర్ చొప్పున, అంటే బ్లైటాక్స్ అనేది దొరుకుతుంటుంది. అది కానీ మనము ఎక్కడైతే మనకి కుళ్ళు వచ్చింది అనుకుంటే అక్కడ పోసేసుకుంటే సరిపోతుంది నేల తడిచేలాగా. పొలమంతా ఉంది అనుకుంటే ఒకసారి డ్రెంచింగ్ ఇచ్చుకోండి. కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఎక్కువగా కాస్ట్లీ అనిపిస్తుందంటే మనం మైలుతుత్వం సున్నం తెచ్చుకొని కూడా కలుపుకొని బోడో మిశ్రమం అనేది కూడా మనము తయారు చేసుకొని పోసుకోవచ్చు.
ఏం మోతాదులో కలుపుకోవాలండి?
ఈ మైలుతుత్వం అనేది మనము ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకొని ఒక వంద లీ వంద లీటర్లకి కలుపుకోవాలి. అదేవిధంగా సమపాలంగా ఇది కూడా సున్నం కూడా కలుపుకొని మైలుతుత్వం నీళ్ళు ఎత్తి మెల్లిగా సున్నం నీళ్ళల్లో మనము కట్టితో కానీ కలుపుకుంటూ మనం పోసుకున్నట్లయితే అప్పుడు అది బోడో మిశ్రమం తయారవుతుంది. బోడో మిశ్రమం తయారయిన తర్వాత మనం ఒక్కటి మాత్రం చూసుకోవాలండి, ఏదన్నా ఇనుపు కట్టి కానీ మనం ముంచి మనం చూసుకున్నట్లయితే తుప్పు మరకలు వస్తాయి. ఆ తుప్పు మరకలు వచ్చినప్పుడు దీంట్లో మనకి మైలుతుత్వం ఇంకొంచెం వేసుకోవాలని తెలుసుకొని మైలుతుత్వం వేసుకొని కలుపుకొని అప్పుడు తుప్పు రాకుండా ఉన్నప్పుడు మనం పొలంలో జల్లుకోవాలన్నమాట. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది, కాస్ట్ కూడా తగ్గించుకోవచ్చు. లేదు మన వల్ల కాదనుకుంటే బ్లైటాక్స్కి మూడు గ్రాములు ఒక లీటర్ చొప్పున కానీ మనం కలుపుకొని మనం పొలం అంతా కానీ వేసుకుంటే తగ్గుద్ది. ఇదే కాకుండా
అంటే మొక్కల మొదల్లో భూమి తడిచేటట్టు పోయాలి.
పోయాలి. ఇది కాకుండా మనం ఏంటంటే ఎప్పుడైనా కూడా ముందు నాటినప్పుడే మనం ఆలోచించుకొని ఈ కుళ్ళుడు అనేది మనకు ముందు ముందు రావచ్చు, ఈ వర్షాలు వచ్చినప్పుడు వస్తుంది అనేది మనకు తెలుసు కాబట్టి మనం అందరం కూడా ట్రైకోడర్మా విరిడి అనేది మనకు అందరికీ తెలుసు. కాకపోతే మనం అది వాడుకోవట్లేదు. ట్రైకోడర్మా ఏంటంటే జీవన శిలీంధ్రం అనమాట. ఇదేంటంటే మనకి ఈ కుళ్ళుడిని ఏదైతే శిలీంధ్రం ఏర్పడుతుందో ఆ శిలీంధ్రంని ఈ జీవన శిలీంధ్రం వచ్చి తినేసి అది రాకుండా ఉండేదానికి చూస్తుంది అనమాట. కుళ్ళుడు అనేది ఏర్పడదు, విరుగుడు.
సో ఇక్కడ శిలీంధ్రానికి శిలీంధ్రమే విరుగుడు.
అట్లా మనం చూసుకొని చేసుకోవాలా. ఈ ట్రైకోడర్మా విరిడి కూడా ఎట్లా మనం అది కూడా రెండు కేజీలు ఒక ఎకరానికి సిఫార్సు చేస్తున్నాము. దాన్ని కూడా మనం ఏంటంటే ముందుగానే పశువుల ఎరువుతో కానీ లేకపోతే నీమ్ కేక్తో కలుపుకొని పొలంలో జల్లుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మనం ముఖ్యంగా గమనించుకోవాలా. ఏంటంటే ట్రైకోడర్మా విరిడి రెండు కేజీలు తెచ్చుకుంటే మనము ఇది పశువుల ఎరువు వచ్చి మళ్ళీ నూట ఎనభై కేజీలు తీసుకోవాలి. ఇరవై కేజీలు వచ్చి వేపపిండి తీసుకోవాలి. ఇది కూడా పొరలు పొరలుగా వేసుకొని తయారు చేసుకోవాలి. ముందు ఏంటంటే పశువుల ఎరువు వేసుకోవాలి. పశువులు పశువుల ఎరువుతో పాటు మనం వే వేపపిండి కూడా ముందుగా కలుపుకొని ఒక పొర వేసుకొని తర్వాత ఒక పొర మనము ట్రైకోడర్మా విరిడిని కలుపుకొని జల్లుకుంటాం అనమాట. అలా మళ్ళీ పశువుల ఎరువులు, వేపపిండి, మళ్ళీ ట్రైకోడర్మా విరిడి ఇలా పొరలు పొరలుగా వేసుకొని దా ఒక గుట్టగా చేసుకొని దాని మీద మనం గోతం పట్టతో కప్పేసి పొద్దున సాయంత్రము నీళ్ళతో జ జల్లాలన్నమాట. నీడ కిందే మనము ఇట్లా పొరలు పొరలుగా వేసుకొని నీళ్లు పొద్దున సాయంత్రం కానీ జీలకరించుకున్నట్లయితే మనం ఏడు రోజులకి కానీ పది రోజు ఏడు నుంచి పది రోజులకు చూస్తే ఆ మిశ్రమం మొత్తం రెండు వందల కేజీలకి వ్యాప్తి చెందుతుంది. సో ఇది మనం పొలంలో జల్లుకుంటే ఈ శిలీంధ్రం అనేది ఏంటంటే కొంచెం తడున్నప్పుడు జల్లుకునేస్తే ఆ తర్వాత అదే మొత్తం మన పొలం అంతా వ్యాప్తి చెందుద్ది. అప్పుడు ఏమవుతుందంటే ఈ శిలీంధ్రం ఆ కుళ్ళుని రానికుండా చేస్తుంది. దీంతో పాటు సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్ కూడా వినే ఉంటారు, అది కూడా కలిపి మనం వాడుకుంటే ఇంకా బాగా మనకి ఈ కుళ్ళు కూడా రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది అనమాట. విత్తనం శుద్ధి చేసుకోవాలి. మనం వేసుకున్న వెంటనే వర్షాలు పడినా కూడా విత్తనం శుద్ధి కానీ మనం చేసుకొని ఉంటే మనకి ఏది కూడా కుళ్ళు రాదనమాట. ఈ విత్తనం శుద్ధి మనం ఎలా చేసుకోవాలంటే మూడు గ్రాములు ఒక లీటర్ చొప్పున మ్యాంకోజెబ్ కానీ, అదేవిధంగా నేను చెప్పినట్టు మోనోక్రోటోఫాస్ కూడా రెండు ఎంఎల్ ఒక లీటర్ చొప్పున కానీ కలుపుకొని విత్తనాన్ని అంతా కూడా దాంట్లో నానబెట్టాలన్నమాట. నానబెట్టడం అనేది అవసరం అండి. కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత తీసేసి ఆరబెట్టి అప్పుడు మనం పొలంలో నాటుకున్నట్లయితే ముందు ముందు మీకు ఇట్లా వర్షాలు పడినప్పుడు కుళ్ళడం అనేది ఉండదు. ఇది కాకుండా మనం పుచ్చు వల్ల కానీ అనుకున్నాము, ఈ పుచ్చు వచ్చింది, ఈగ కానీ మీకు కనిపిస్తే ఎక్కడైనా, ప్లస్ నేను చెప్పినట్టు మొవ్వు ఆకు తీసినప్పుడు ఈజీగా డిటాచబుల్ ఉంటే అప్పుడు అది పుచ్చు అనుకొని మనం ఈగకు కూడా స్ప్రేయింగ్ చేసుకోవాలి. మెలథియాన్ ఉంది కదండి, మెలథియాన్ స్ప్రే చేస్తే సరిపోతుంది. టూ ఎంఎల్ పర్ లీటరు స్ప్రేయింగ్తో చేసుకుంటే సరిపోతుంది. ఇది కాకుండా మళ్ళీ ఈ వర్షాల్లో మనము ఆకుమచ్చ తెగులు కానీ లేదా మనం లంబాడి తెగులు అంటాము. ఈ ఆకుమచ్చ తెగుల్లో రెండు టైప్ ఉంటుందండి. ఒకటి వచ్చి లంబాడి అంటాము, ఆరు తాటాకు తెగులు అంటారు. ఇదేంటంటే ఫస్ట్ ఏంటంటే తుప్పు మరకల్లాగా చిన్న చిన్న మచ్చలు వస్తాయి. ఆ తర్వాత ఆకు మొత్తం వ్యాప్తి చెంది ఒకలాగా లైన్ లైన్గా ఒక గోధుమ కలర్లో ఉండిపోతాయి అన్నమాట మచ్చలు. ఇట్లా కాకుండా ఊరికనే ఒక మధ్యలో కన్నులాగా ఉండి చుట్టూత వలయము ఒక బ్రౌన్ కలర్ డార్క్ గోధుమ కలర్లో ఉంటుంది. ఇది కూడా మచ్చ లెక్కనే. ఈ రెండిటికి మనం ఒకే మందులే వాడుకుంటాము. వర్షాలప్పుడే ముఖ్యంగా మనం ఇది వచ్చినట్లు మీరు గమనిస్తారు. అట్లా ఉన్నప్పుడు మనం ముందు నుంచే ఏంటంటే కార్బన్ డయాక్సైడ్ ఒక గ్రామ్ ఒక లీటర్ చొప్పున కానీ, ఇది కాకపోతే మ్యాంకోజబ్ అనే మందు కూడా ఉంది, ఇది కూడా త్రీ గ్రామ్స్ మూడు గ్రాములు ఒక లీటర్ చొప్పున కానీ మనం కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మచ్చలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ వర్షాలప్పుడు మీరు ముందుగా వర్షం తర్వాత చూసినప్పుడు ఆకులు లైట్ పచ్చ కలర్లో మీరు చూస్తారు, అది అంటే ఎల్లోయిష్ గ్రీన్ లాగా. ఇదేంటంటే ఇనపధాతు లోపమని మనము గ్రహించుకోవాలి.
ఆకులు తెల్లబారిపోతాయి.
ఆకులు తెల్లబారిపోతాయి. అది ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఈ రిప్స్ ఉంటాయి కదండి, అంటే ఈనెలు ఉంటాయి కదా, ఈనెలేమో పచ్చగా ఉండి మధ్యలో అంతా కూడా తెల్లగా ఉంటుంది ఆకు, లేదా మొత్తం ఆకంతా కూడా తెల్లగా ఉంటుంది. ఇదేంటంటే ముఖ్యంగా మనకి జింక్ లోపం కానీ లేకపోతే ఐరన్ లోపం కానీ చూసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఏంటంటే జింక్ లోపం అయితే మనం ఈ అగ్రోమిన్ మ్యాక్స్ మ్యాక్స్ అనేది ఒకటి దొరుకుతుందండి, లేకపోతే ఫార్ములా ఫోర్ అంటాం అది. అది ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున. ఇదేంటంటే సూక్ష్మ ధాతు లోపాలు అన్నిటికీ కూడా అవి పనికొస్తాయి. అందుకని ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఎప్పుడైనా వర్షాల తర్వాత మనము ఇది పిచికారీ చేసుకుంటే సూక్ష్మధాతు లోపాలు ఏమీ లేకుండా బాగా మొక్క ఏపుగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా మనం ఇంకోటి ఏంటంటే వర్షాలప్పుడు కొంచెము ఈ మొక్క కూడా కొంచెం వీక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనము మూడు పంతొమ్మిదిలు కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున కానీ మనం వేసుకుంటే మొక్కకి న్యూట్రియంట్స్ దొరికి కొంచెం అది స్ట్రెందీగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం పదమూడు సున్నా నలభై ఐదు అని మీరు వినే ఉంటారండి, పొటాషియం నైట్రేట్. పొటాషియం నైట్రేట్ అనే న్యూట్రియంట్ కూడా ఏంటంటే ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున. ఇదేంటంటే వర్షాలప్పుడు మనకి ముఖ్యంగా పొటాషియం నైట్రేటు తట్టుకునే శక్తి కూడా ఇస్తుంది అనమాట. అందుకని మనం పొటాషియం నైట్రేట్ కూడా సిఫార్సు చేస్తున్నాం ఐదు గ్రాములు ఒక లీటర్ చొప్పున. ఇలా మనము ఈ కుళ్ళు కానీ, అదేవిధంగా పుచ్చు కానీ, అదేవిధంగా ఈ న్యూట్రియంట్స్ కానీ మనము ఇచ్చుకుంటూ మొక్కల్ని కానీ పెంచుకుంటే బాగా ఏపుగా పెరుగుతాయి.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.